హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. మరి ఈరోజు వీడియోలో కంద పులుసు చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. సో ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా కందని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఇలాగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది ఇలాగ రంగు మారింది కదా, ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకొని టమాటా మగ్గేంత దాకా ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకొని మూత తీసి చూద్దాము. టమాటాలు అనేది సాఫ్ట్గా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్నటువంటి కంద ముక్కల్ని అందులో వేసేయాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు కారం, అలాగే సాల్ట్ వేసుకొని ముక్కలకి అంతా బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. ఒకసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు ఇలా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. సో ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలండి. చింతపండు రసం వేసుకొని మరొకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఇలాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. సో పులుసు అనేది కొంచెం దగ్గరగా అయింది కదా. సో ఇందులోకి లాస్ట్గా బెల్లం వేసుకోవాలండి. కొంచెం బెల్లం వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. బెల్లం అనేది అస్సలు స్కిప్ చేయొద్దు. ఇందులోకి బెల్లం వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నా ఛానల్ యొక్క లింక్ నేను పెడతాను, ప్లీజ్ తప్పకుండా మీరు చూడండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో నేను కలుస్తాను. బాయ్ అండి అందరికీ.